Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు కమర్షియల్ బిట్టు 1400 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. కమర్షియల్ బిట్టు నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ ఉంటుంది బిట్టు. సాగర్ హైవేకి ఆనుకొని 1400 గజాలు సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Yacharam Village, Yacharam Mandal, Ranga Reddy District వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది వెహికల్స్ వెళ్ళేదే సాగర్ హైవే రోడ్డు. బస్సులు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇది సాగర్ హైవేకి ఫస్ట్ బిట్ అనమాట. 1400 గజాలు ఉంది రోడ్కి. Commercial bit, crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 11,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఇది బిజినెస్ పర్పస్లో కానీ, గోదాం పర్పస్లో కానీ, ఏదైనా సెటర్లో కానీ, కమర్షియల్ ప్రాపర్టీస్కి మాత్రమే చాలా కమర్షియల్ ప్రాపర్టీ చూసే వాళ్ళకు చాలా సూటబుల్ అవుతుంది. చూడండి, ఇక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇదే దీని ప్లాటు. డైమెన్షన్స్ కూడా చాలా బాగుంటాయి, రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ చేయొచ్చు, ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ డీటెయిల్స్, వీడియో కానీ, లొకేషన్ కానీ, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్లు కానీ ఇదే నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి వాట్సాప్లో షేర్ చేయండి. వాట్సాప్లో షేర్ చేస్తే మన ప్రమోషన్ చేస్తాం మీ వీడియోని. Thank you, thank you friends.